హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel P P M Manyam Tribals. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాను. Friends మీకు తెలిసిందే కదా, కొండపైన ఈ వరిని పండించుకోవడానికి అనువుగా ఉండే మట్టి ఆ భూమి అయితే ఉండదు. దానికి తోడు పొలాలు చేసుకోవడానికి, అదే అందులో పండించ వరిని పండించుకోవడానికి నీరైతే చాలు. కాబట్టి మేము మేము అన్నం తినాలంటే ఈ విధంగా ప్లెయిన్కి వెళ్ళి ఆ ప్లెయిన్లో ఎవరికైతే ఎక్కువ భూమి ఉందో వాళ్ళ దగ్గర కౌలుకి భూమిని తీసుకొని మేమైతే వరిని పండించుకొని తింటూ ఉంటామన్నమాట. ఎందుకంటే మేము ప్రతి నెల నెల కొనుక్కొని తినాలంటే మా దగ్గర డబ్బులు అనేవి ఉండవు కాబట్టి మేము మేము తినడానికి మేమే పండించుకుంటాము. Friends మేము ప్రతిరోజు చేసే పనులలో భాగంగా ఈరోజు మేము పండించుకున్న వరిని కోత కోసి అలాగే ఈరోజే మోత అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఇంత తొందరగా మోత ఎందుకు స్టార్ట్ చేసామంటే తుఫాను హెచ్చరిక అయితే ఉంది కదా, అందుకని మేమైతే ఈరోజు మోత అయితే స్టార్ట్ చేసాము. చూడండి, సగం కోసామన్నమాట. ఆ నిన్నటి నుంచే మాకు న్యూస్ అయితే తెలిసింది తుఫాను ఉందని, అందుకని చెప్పేసి ఎన్నైతే కోసామో అన్నీ కూడా ఒకసారి కుప్పేసేద్దామని కుప్ప అయితే వేస్తున్నాము. మిగిలిన ఉన్నది అది తడిసినా పర్వాలేదు వర్షం వస్తే, అందుకని మేమైతే కుప్పేస్తున్నాము. అంటే తడిసినా పర్వాలేదంటే మరి తప్పదుగా, సడన్గా వర్షం వస్తే ఇబ్బంది పడకూడదు ఇబ్బంది పడకూడదని చెప్పేసి కోసిన వల్ల ఎత్తేసి చూడండి కుప్ప అయితే వేసేస్తున్నాము. ఇక్కడ పండించిన వరిని మాకు సంవత్సరం మొత్తం తినడానికి సరిపోయేంత మేము పెట్టుకొని ఆ మిగిలిన ధాన్యం మొత్తం కూడా మేము అమ్మేస్తామన్నమాట. యాక్చువల్లీ మేమైతే రెండున్నర ఎకరాల్లోన మేమైతే పంట పండించుకున్నాము. ఒక ఎకరాలోన వెయ్యి పదిలు, అలాగే ఎకరన్నరలోన ఈ ఆర్జీఎల్ అయితే వేసుకున్నాం మేము. Friends ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో ఎవరైనా ఇలా వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే మీరు ఏ వరిని అయితే పండించుకున్నారో కింద కమెంట్ చేసి చెప్పండి. నేనైతే ఆర్జీలు వేసాను అనమాట. అలాగే ఫ్రెండ్స్ ఈ మూడున్నర ఎకరాల్లో కూడా కేవలం మేమే జస్ట్ ఒక ముగ్గురు నలుగురుమే కోత మోత కూడా మేమే చేస్తున్నాము. ఈరోజు యాక్చువల్ అయితే మా పెద్దక్క అలాగే మరదలు బావ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడానికి వచ్చారన్నమాట, అంటే హెల్పింగ్ కోసము. సో కూల్ అయితే కాదు, యాక్చువల్లీ మా ఇంట్లో నేను ఒక్కడనే కదా, అందుకని చెప్పేసి అక్కకైతే రాయక్క హెల్ప్ చేయమంటే వచ్చిందనమాట. చూడండి మరదలు అలాగే అక్క వచ్చింది, ఇద్దరు ఇద్దరు కూడా వచ్చారనమాట. ఇంట్లో అమ్మ ఉంది, కానీ తెలిసిందే కదా అమ్మ ఏమో పశువులు కాస్తుంది, అందుకని చెప్పేసి బయట పనికి వెళ్తే నేను ఒక్కనే చెయ్యాలి. అందుకే ఏ పని ఉన్నా కానీ చిన్నక్కకి లేదా పెద్దక్కకి నేనైతే పని హెల్పింగ్ కోసం పిలుస్తూ ఉంటాను, నాకు హెల్ప్ చేయడానికి ఇలా వస్తారనమాట. Friends మేము కోసిన ధాన్యాన్ని మొత్తం ఎత్తేసరికి కుప్పేసరికి కరెక్ట్గా మధ్యాహ్నం ఒంటి గంట అయితే అయ్యింది. సో ఇప్పుడైతే మేము తినేసి మళ్ళీ ఆ మిగిలి ఉన్న ఆ ధాన్యాన్ని అయితే కోస్తాము. ఇదిగో మేము తెచ్చుకున్న రైస్ అయితే ఇది.
ప్రియా వదిన సరిపోద్దా?
Friends ఈరోజు మధ్యాహ్నం కూర వచ్చేసి బంగాళదుంప అనమాట. చూడండి మంచి గ్రేవీ గ్రేవీగా చేసుకుని తెచ్చారు.
ఏంది
బంగాళదుంప కర్రీయా బంగాళదుంప చారా?
రెండు.
Friends, ఈరోజు మాకు కర్రీ వచ్చేసి బంగాళదుంప అలాగే వంకాయతో జునుములు రెండు కూరలు అయితే తీసుకొచ్చారు అక్క పిన్ని.
జునుములు మిక్సింగ్ మనకు తెలియదు పేర్లు.
జునుములు అవి గట్టి లేకపోతే ఆ కప్పుతోనే
కొంచెం
వీడియో వస్తుందని సిగ్గుపడక మొదలు ఎక్కువ తిను.
లేదు బావ, నేను హాస్టల్లో అలవాటు అయిపోయింది.
అమ్మాయిలు అంతే, వీడియో తీస్తున్నప్పుడు కొద్దిగా తింటారు కదా Friends, కమెంట్ చేయండి. వీడియో కనిపించాలి, అమ్మాయిలు కొద్దిగా తింటారు.
చూడండి జునుములు కూర వంకాయ మిక్సింగ్.
కోసిన మొత్తం ఎత్తడం అయిపోయాక చూడండి మేము లంచ్ చేస్తున్నాము. మా పిన్ని మా పిన్ని మా మరదలు ఇచ్చారు. అంటే నేను తిట్టాను అనమాట, పిన్ని నేను కష్టపడుతుంటే హెల్ప్ చేయండి అక్క, నేను కష్టపడలేకపోతున్నా ఒక్క నేను చెప్తే ఇద్దరు కూడా హెల్ప్ చేయడానికి వచ్చారు. Thank you అక్క, thank you మరదలు. ఇదిగో ఇందాక చూపించాను కదా ఏం కూర, రైస్. సో ఓకే, ఇప్పుడు తినేద్దాం. మా పిన్నమ్మ మా అమ్మ తర్వాత. సో Friends, తినడం అయితే అయిపోయింది. ఇదిగో తిన్న తర్వాత మళ్ళీ కోతకైతే వెళ్తున్నాము. ఎందుకంటే ఈ కోసినవి ముందుగానే ఎందుకు ఎత్తేసామంటే తుఫాన్ ఉంది కదా, సో ఎప్పుడు వర్షం పడిపోతుందో తెలియక ఆ భయంకి ఆ కోసిన వల్ల కుప్పెట్టేద్దాం అనేసి కుప్ప అయితే చేసాము. ఆ తర్వాత మళ్ళీ కొన్ని కోయాల్సినవి అయితే ఉన్నాయి ధాన్యం. సో ఇప్పుడైతే మళ్ళీ కోతకి వెళ్తున్నాం. సో రండి నాతో పాటు చూపిస్తాను మీకు కూడా. Friends చూడొచ్చు, మా అక్క మరదలు పిన్ని ముందుగానే వచ్చేసి కోసేస్తున్నారు. మీరు అనుకోవచ్చు ఏటబ్బా ఎప్పుడు కొండలపైన ఉండేవాడు ఈరోజు ప్లేన్లో కనిపిస్తున్నాడు అనేసి. సో మాకు కొండపైన అయితే ఆ వరి పండించుకోవడానికి సరైన పంట పొలాలు భూములు అయితే లేవు కదా, అందుకోసమని మేము కురుపంలోన కౌలుకైతే చేస్తున్నాము పంట పొలాలు. సో రైతు యొక్క కష్టం ఏంటో మీకు తెలుసు, తెలిసిన వాళ్ళైతే కింద కమెంట్ చేయండి. ఆ రైతన్నల కోసం ఒక లైక్ వేసుకోండి, అలాగే ఒక కమెంట్ కూడా చేసుకోండి. పంట అయితే సరిగా రాలేదు, వర్షాలు లేవు కదా ఈ సంవత్సరం. చూడండి మేమైతే అర్జీలు వేసాము, అందరికంటే లాస్ట్ మేమే కోస్తున్నాం అనమాట. లేట్ అయిపోయింది ఈ సంవత్సరం. యాక్చువల్లీ ఈరోజు వేరే వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను అనుకున్నాను, కాకపోతే పని ఉండడం వల్ల ఇదే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్తో కలుస్తాను మీకు. సో Friends, నేను స్టార్ట్ చేస్తున్నాను పని అయితే. చూడండి నేను ఎలా కోస్తాను.
ఇదిగో Friends, పంట అయితే సరిగ్గా రాలేదు, మీకు చెప్పాను కదా. చూడండి మొత్తం కూడా నీరు అందక సరిగ్గా గింజలు కూడా రాలేదు. ఇది మొత్తం కూడా పొల్లే అనుకుంటా నాకు తెలిసి. ఆర్జీలు అనేసరికి మనకు మంచిగా పంట రావాలి, కానీ అసలు సరిగ్గా రాలేదనమాట. చూద్దాం, ఇవి కౌలుకు చేస్తున్నాం కదా, సో కౌలుకి మేము ఎలాగంటే ఒక ఎకరాకి నాలుగు బస్తాలు అయితే లేదు. ఈ తుఫాను భయంకి ఇదిగో తొందర తొందరగా కోసేస్తున్నాము. అలాగే అప్పుడే కుప్పేస్తాం చూడండి. ఈ మొత్తం కూడా ఒక మూడు ఎకరాలు ఉంటుంది అనమాట. మూడింట్లోన ఒక రెండు ఎకరాలు అయితే అయిపోయింది, ఒక ఎకరం ఉందన్నమాట. సో అది
Friends, మనం చెమట చిందించి కష్టపడి పనిచేసిన తర్వాత పంట మన చేతికి సరిగా రాకపోతే ఎంత బాధగా ఉంటుందంటే చాలా చాలా బాధగా ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి గింజలు అయితే మొత్తం రాలిపోయి ఎలకలు ఎలకలు దించేసాయి అనమాట. చూడండి ఒకసారి చూపిస్తున్నాను, ఇదిగో మొత్తం కూడా గింజలు రాలిపోయినాయి ఎలాగో చూడండి. కింద మొత్తం కూడా ధాన్యం చూడండి ఎలా రాలిపోయిందో. Friends మీరు అక్కడ చూడొచ్చు, ఈరోజు అందరి నూర్పులు అయితే అయిపోతున్నాయి. ఇంకా ఫైనల్ లాస్ట్ కురపంలో లాస్ట్ మేమే అనమాట. చూడండి ఆ వేసిన కుప్పలన్నీ కూడా ఈరోజే మిషన్తో నూర్చేస్తున్నారు. మేము ఇంకా కోస్తున్నాం, ఇంకా ఇంకా అవ్వలేదు, పూర్తి అవ్వలేదు.
Friends, ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అంటే మేము కొండపైన మేము ఎక్కువగా పోడు వ్యవసాయం చేస్తాం కదా, సో అలా కాకుండా మేము అక్కడ ఈ వరి పండించుకోవడానికి అనువైన మట్టి అయితే కాదు అది. సో అందుకని మాకు వరి కావాలంటే ప్రత్యేకించి ఇలా ఎక్కడో ప్లేన్ ప్లేన్కి వచ్చి పంట పండించుకోవాల్సి వస్తుంది. సో మాకు అక్కడ వరి పండించడానికి అనువైన భూమి లేదు కాబట్టి మేము ఇదిగో ఇలా ప్లేన్కి వచ్చేసి అనమాట ఎక్కువ భూమి ఉన్న వాళ్ళ ద్వారా కౌలుకు తీసుకొని మేము ఈ వరి పంటను అయితే పండించుకుంటాము. యాక్చువల్లీ కొండపైన ఎక్కడైతే ఊట నీరు బయలుదేరుతాయో ఆ ప్లేస్లోన మేము పంట పొలాలు ఉంటాయి, కానీ అక్కడైతే పంట దిగుబడి అనేది ఎక్కువ రాదనమాట. సో అందుకోసమనే మేము ఈ ప్లేన్కి వచ్చి పంట ఎక్కువ దిగుబడి రావడం కోసం ఇక్కడ వచ్చి పండిస్తూ ఉంటాము. ఎందుకంటే అన్నిసార్లు కూడా చిరుధాన్యాల్ని పోడు వ్యవసాయం చేసిన భూమి నుంచి చిరుధాన్యాన్ని తినలేం కదా, ఆ రైస్ కూడా ఎక్కువగా మనం తింటూ ఉంటాం కాబట్టి మనకు రైస్ కావాలి, ధాన్యం కావాలి కాబట్టి ప్లేన్కి వచ్చి అయితే పండించుకుంటుంటాము. సో ఇది Friends video. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అట్లీస్ట్ మీకు నచ్చకపోయినా కానీ మేము పడుతున్న కష్టం కోసమైనా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. అలాగే ఒకటి మీరు కూడా అదే ఈ వరిని పండించే వాళ్ళైతే మీ ధాన్యం మొత్తం కోస్తారా లేదనేది కూడా కమెంట్ చేయండి కింద. యాక్చువల్లీ కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు పడుతున్నాయట, మా ప్రాంతంలోన ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మబ్బులు అయితే కమ్మి ఉన్నాయి అనమాట. సో I hope మీకు నచ్చితే లైక్ చేయండి. దానికి ముందు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే మాత్రం SUBSCRIBE చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Okay, thank you for watching. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.